అందరికీ నమస్కారము. శ్రీ గురుభ్యో నమః. శ్రీ మాత్రే నమః. మా ఇంట్లో జరిగిన వారాహి నవరాత్రులలో భాగంగా అమ్మవారి పూజ. అమ్మ దయ ఉంటే అన్నీ ఉన్నట్లే. వారాహి అమ్మ యొక్క ద్వాదశ నామాలు. ఓం పంచమ్యై నమః. ఓం దండనాదాయై నమః. ఓం సంకేతాయై నమః. ఓం సమయేశ్వర్యై నమః. ఓం సమయ సంకేతాయై నమః. ఓం వారాహ్యై నమః. ఓం పౌత్రిణ్యై నమః. ఓం శివాయై నమః. ఓం వార్తాల్యై నమః. ఓం మహాసేనాయ నమః. ఓం ఆజ్ఞాచక్రేశ్వర్యై నమః. ఓం అరిఘ్నే నమః. ఇవి రోజు చదువుకున్నా కూడా చాలా మంచిది.